అండి, నేనైతే మీషో నుంచి ఒక 2 శారీస్ అయితే తెప్పించానండి. అవి ఎలా ఉన్నాయో ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి అయితే చూడండి, క్వాలిటీ అది ఎలా ఉందో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ శారీని ఓపెన్ చేస్తున్నానండి. నేను మీషో నుంచి ఇదివరకు కూడా శారీస్ అయితే తెప్పించాను. అప్పుడు కూడా నాకు మంచిగానే వచ్చినాయి క్వాలిటీ. ఇవి ఎలా ఈ క్వాలిటీ అయితే నాకు ఇది రివ్యూ చూశానండి. చూసే నేను ఆర్డర్ అయితే చేశాను. మరి క్వాలిటీ అనేది ఎలా ఉందో చూద్దాం. నేను ఆర్డర్ చేసి ఒక 5 డేస్ అయింది. 5 డేస్కి అయితే వచ్చేసినాయి. క్వాలిటీ అయితే నిజంగా జార్జెట్లో వచ్చిందండి శారీ, చాలా బాగుంది. సేమ్ నేను అందులో వీడియోలో చూసినట్టే ఉంది. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చిందండి వర్క్. ఇది back neck, back or front మనం ఏదైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ హ్యాండ్స్కి బోర్డర్ కూడా ఇచ్చారండి. ఒకసారి చూడండి, బోర్డర్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా నీట్గా ఉంది వర్క్ అనేది. ఇక్కడ వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చిందండి. చూసారు కదా, మొత్తం శారీ మొత్తం మనకి కట్ వర్క్తో వచ్చింది. బ్లౌజ్ కూడా మనము కట్ వర్క్ వచ్చింది. నీట్గా అనేది మనం స్టిచ్ చేసుకుంటే కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. అసలు హ్యాండ్కి చూసారా అండి ఎంత హెవీగా వచ్చిందో వర్క్ అనేది. మనకి ఈ ప్రైస్లో ఈ శారీ అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. మంచి జార్జెట్లో వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం మనకి ఈ బౌడర్ ఇచ్చేసారు. ఇంకెక్కడ బుటీస్ అయితే లేవు. పళ్ళు అయితే ఇలా ఉందండి. నాకైతే బ్లౌజ్ తోటే మనకి హైలైట్ వచ్చేస్తుంది శారీ. ఇలా అయితే ఉంది. ఇంకొక నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. దీని రేట్ చెప్పడం మర్చిపోయానండి. దీని రేట్ వచ్చేసి 630 రూపీస్ అండి. 630లో మనకి ఇంత మంచి శారీ అండ్ వర్క్ బ్లౌజు బెస్టే కదా. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. కొంచెం పైకి ఈ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి బుటీస్ వచ్చినాయి. శారీ మొత్తం బోర్డర్ వచ్చి ఇట్లా హెవీగా ఇచ్చారండి. ఈ ప్రైజ్కి కూడా ఇది బెస్ట్ అని చెప్పచ్చు. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. అది వచ్చేసి జార్జెటు. ఈ క్లాత్ వచ్చేసి డోరా సిల్క్ అంటారు కదా, అందులో ఇది ఇంకొక క్వాలిటీ అండి. మెత్తగా ఉందన్నమాట. ఇది డోరా సిల్క్ అనేది కొంచెం మనకి రఫ్ ఉంటుంది కదా, ఇది ఇంకొకటి అందులో మెత్తగా ఉండి షైనింగ్ ఉందండి. చాలా బాగుంది క్లాత్ అయితే.
బోర్డర్ అయితే ఇగో ఇలా వచ్చి శారీ మొత్తం మనకి బుటీస్ అయితే వచ్చినాయండి. బ్లౌజ్ కూడా దీనికి కూడా చాలా బాగా వచ్చింది చూడండి. నేను పిక్లో ఏదైతే చూసానో మీషోలో సేమ్ వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది, ఇలా బార్డరు ఇలా వచ్చిందండి. ఇది ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ మన ఇష్టం, ఎలాగైనా డిజైన్ చేసుకోవచ్చు మనం. హ్యాండ్స్కి ఇలా వచ్చేసి దీంట్లో మనం ఇంకా ఫ్రంట్ are back ఏదైనా కట్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది ఎలా ఉంది అంటే మనము మగ్గం వర్క్ వేయించుకుంటాం కదా, ఆఫ్ పట్టు అలా ఉంది. చాలా బాగా వచ్చింది క్వాలిటీ అయితే. బోర్డర్ కూడా చాలా హెవీగా ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి 660 రూపీస్ అండి. నాకైతే రెండు శారీస్ కూడా చాలా బాగా అనిపించినాయి. క్వాలిటీ వైజ్గా చూసినా కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నేను ఎలా చూసానో అలాగే వచ్చింది. మీకు ఈ రెండు శారీస్లో ఏ శారీ బాగా నచ్చిందో చెప్పండి. దీనికి దీనికి ఓన్లీ మనకి 30 రూపీస్ తేడా ఉంది అంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.